హాయ్ అండి, welcome to Smart Housewife. బూడిద గుమ్మడికాయతో వడియాలు ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా సింపుల్ అండి. దీనికోసము బూడిద గుమ్మడికాయ ఒక మీడియం సైజ్ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా విత్తనాలతో పాటు కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఈ ముక్కలకి కొంచెం కల్లుప్పు, కొంచెం పసుపు వేసి బాగా కలిపేసామంటే, ఒక గంట పక్కన పెట్టేసామంటే కొంచెం వాటర్ అంతా వచ్చేస్తుంది. తర్వాత ఈ గిన్నెలో ఉన్న ముక్కల్ని ఒక కాటన్ క్లాత్లో కానీ కాటన్ బ్యాగ్లో కానీ తీసేసుకోవాలి. తీసేసుకొని బాగా చుట్టేసి ఒక గిన్నెలో పెట్టేసి దాని మీద మూత పెట్టి ఏదైనా బాగా బరువు ఉండే వస్తువు పెట్టేయాలి. నేనైతే రోల్ ఉంటుంది కదండి, దాన్ని పెట్టేశాను. ఇలా నైట్ అంతా పెట్టేసామంటే మార్నింగ్కి గుమ్మడికాయలో ముక్కల్లో ఉండే వాటర్ అంతా బాగా వచ్చేస్తుంది. అలాగే నైటే మినప్పప్పు కూడా నానబెట్టుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇది మీడియం సైజ్ కాబట్టి బాగా కడిగేసి మినప్పప్పును కూడా నానబెట్టుకోవాలి. మార్నింగ్ చూస్తే గుమ్మడికాయ ముక్కల్లో ఉండే నీళ్ళంతా ఇలా మొత్తము డ్రైన్ అయిపోయి ఉంటాయి. గుమ్మడికాయ ముక్కలు కూడా కొంచెం డ్రైగా ఉన్నట్టు ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా బయట వచ్చేయాలన్నమాట. తర్వాత మినపప్పు నైట్ నానబెట్టుకున్నాం కదా, నీళ్ళంతా వంపేసి ఆ మినపప్పుని ఒక మిక్సీ జార్లో వేసుకొని, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క ఇవన్నీ వేసుకొని బాగా నున్నగా గారెల పిండిలాగా వేసేసుకోవాలి మిక్సీలో. తర్వాత ఈ పిండిని, మినప్పిండిని ఈ గుమ్మడికాయ ముక్కలకి బాగా కలిసేలాగా బాగా పట్టించేయాలన్నమాట మొత్తము. ఈ మినప్పిండి ఎక్కువ కూడా వేసుకోకూడదండి. ఎక్కువ వేసుకున్నామంటే గట్టిగా వచ్చేస్తాయి. ఎంత కావాలో అంత జస్ట్ బైండింగ్కి మాత్రమే వేసుకొని బాగా కలిపేసుకోవాలి. తర్వాత దీన్ని ఎండొచ్చే ప్రదేశంలో ఒక ప్లాస్టిక్ షీట్ వేసేసుకొని బాగా చిన్న చిన్న ముద్దల్లాగా పెట్టేసుకోవాలి. దీన్ని ఏమి ఒక షేప్లో బాగా నలిపి పెట్టక్కర్లేదు. అలా పెట్టామంటే లోపల వరకు ఎండ తగలకుండా ఎండదన్నమాట. అందుకని చిన్న ముద్దల్లాగా అలా పెట్టేసామంటే బాగా ఎండ తగిలి లోపల కూడా బాగా ఎండుతాయి. వీటిని ఒక 3-4 రోజులు బాగా ఎండ తగిలే ప్రదేశంలో ఎండబెట్టుకోవాలి. ఎందుకంటే దీనిలో నీరు ఎక్కువ ఉంటుంది కదా గుమ్మడికాయలు, అందుకని కొంచెం టైం తీసుకుంటుంది ఎండడానికి. ఒక 3-4 డేస్ పడుతుంది బాగా ఎండిపోవాలంటే. అలా 3-4 డేస్ బాగా ఎండబెట్టుకున్నామంటే ఇవి ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. వీటిని ఆయిల్లో లో ఫ్లేమ్ కాకుండా, హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నామంటే పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి చాలా బాగుంటాయండి తినడానికి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.